ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలంటే చాలా రకాల మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలలో ఏంటి అంటే మనకి శరీరంలో ఎన్ని కేంద్రాలు ఉన్నాయి, తర్వాత నాడీ వ్యవస్థలో ఎన్ని రకాల నాడులు ఉన్నాయి, తర్వాత గ్రంథులలో ఎన్ని రకాల గ్రంథులు ఉన్నాయి, తర్వాత మన భౌతిక శరీరంలో ఎన్ని కణాలు ఉన్నాయి. ఓకే, వీటన్నిటి యొక్క సమూహంతో మనిషి సాధన అనేది నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి జ్ఞానోదయం అందుకోవడానికి ఇవన్నీ కూడా ఓపెన్ అప్ కావాలి. 72,000 నాడులు, తర్వాత గ్రంథులు, ప్రతి కణకణం, శరీరంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క స్థితి ఓపెన్ అప్ కావాలి. ప్రతి ఒక్క ఆర్గన్, ప్రతి ఒక్క సిస్టమ్ ఓపెన్ అప్ అయితే అప్పుడు మనిషి పరిపూర్ణమైనటువంటి జ్ఞానోదయాన్ని అందుకుంటాడు. ఈ అందుకునేటటువంటి క్రమంలో ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. అంటే ఎన్నో రకాలంటే నాకు తెలిసి కొన్ని కోట్ల మార్గాలు ఉన్నాయి. మనకు తెలిసింది మూడే, కానీ కొన్ని కోట్ల మార్గాలు ఉన్నాయి. అంటే నా అంచనా ప్రకారం ఏంటంటే ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది మనుషులు ఉన్నారో అన్ని కోట్ల మార్గాలు ఉన్నాయి మనిషి జ్ఞానోదయాన్ని అందుకోవడానికి. There are so many ways. Okay, so ప్రాచుర్యంలో ఉన్నటువంటి పద్ధతులు కొన్నే, ప్రాచుర్యంలో లేనివి చాలా ఉన్నాయి. మనకు తెలిసినవి మూడే. ఒకటి కర్మ, రెండోది జ్ఞానము, మూడోది భక్తి. ఈ మూడే తెలుసు. కానీ ఈ మూడిటికి కూడా ఇంకా అనుసంధానంగా ఉండేటటువంటి, నిగూఢంగా ఉండేటటువంటి కొన్ని రకాల రహస్యాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు వాస్తవానికి మనకి 9 రకాల యోగాల గురించి చెప్తారు. 9 టైప్స్ ఆఫ్ యోగాస్ ఉన్నాయి. యోగ ప్రజ్ఞ దాంట్లో ఏం చెప్తారంటే 9 కంటే ఎక్కువ కూడా ఉన్నాయి, కానీ ప్రాచుర్యంలో ఉన్నవి 9. ఒకటి కర్మయోగం, రెండోది తంత్రయోగం, మూడోది హఠయోగం, నాలుగోది భక్తి యోగం, ఐదవది జ్ఞానయోగం, ఆరోది సాంఖ్యయోగం, ఏడవది సహజయోగం. ఏడవది సహజయోగము. తర్వాత ఇంకా ఈ తంత్రయోగాలు ఇంకా కొన్ని డీవియేషన్స్ తీసుకొని వస్తే శ్రవణ తంత్రయోగం, గంధతంత్రయోగం, దృష్టి తంత్రయోగం, తర్వాత మనకి స్పర్శతంత్రయోగం, దాంట్లో మళ్ళీ డివిజన్స్ ఉంటాయి. ఈవెన్ హఠయోగంలో కూడా చాలా రకాల డివిజన్స్ ఉంటాయి. అంటే ఇవన్నీ కలుపుకుంటే మనకి చాలా మార్గాలు ఉన్నాయి. అంటే పంచేంద్రియాలు, పంచతత్వాలు, తర్వాత జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరేంద్రియాలు, ఇవన్నీ కూడా ఓపెన్ అప్ కావాలి.
21 ఇంద్రియాలు ఉన్నాయి కదా, మనకు తెలిసింది పంచేంద్రియాలే, కానీ 21 ఇంద్రియాలు ఉన్నాయి. అయితే వాస్తవానికి కర్మయోగము, తర్వాత భక్తి యోగం, జ్ఞానయోగం. ఈ కర్మయోగంతో వెళ్ళేవాళ్ళు శరీరము, మనసు, ప్రపంచ పరిధి, హృదయ పరిధి, ఈ నాలుగిటిని కలుపుకొని వెళ్తూ ఉంటారు. అసలు కర్మయోగం అంటే ఏంటి, అసలు సమ్యక్ కర్మ అంటే ఏంటి, రైట్ యాక్షన్ అంటే ఏంటి అంటే, ఈ కర్మలో మనకి స్టేజెస్ ఉంటాయి. దీంట్లో ఫస్ట్ది ఏంటంటే కర్మ. కర్మ is nothing but పని, వర్క్. ఏదో ఎక్కువ ఆలోచించద్దు, సింపుల్గా ఆలోచిస్తే పని, వర్క్. కర్మ అంటే పని, అంటే శరీరాన్ని మనసుని పరిపూర్ణంగా లగ్నం చేసి మీరు ఏదైతే చేస్తారో అది పని. ఓకే, అది వర్క్. అంటే మార్నింగ్ డే టు డే లైఫ్లో మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా, తర్వాత పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం చేసే ప్రతి యాక్టివిటీ ఏదైతే ఉందో ఇది కర్మ. కర్మ అనేది ఎలా చేస్తారు అంటే శరీరాన్ని, మనసుని, హృదయాన్ని లగ్నం చేసి ఏకాగ్రం చేసి చేసేది కర్మ. ఇది ఫస్ట్ స్టేజ్. రెండవది ఏంటంటే ప్రతికర్మ. ప్రతికర్మ అంటే ఏంటంటే action for reaction. For every action there is an equal and opposite reaction, Newton law ఉంది. అంటే ప్రతి కర్మకి ఒక ప్రతిక్రియ, ప్రతిచర్య ఉంటుంది. ప్రతికర్మ అంటే ఏంటంటే ప్రతిక్రియ. ఎవరో తిడితే మనం తిట్టడం, ఎవరో కొడితే మనం కొట్టడం, అంటే వేరే వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయి చేసేటటువంటి పనులు. ప్రపంచాన్ని చూసి, గురువులను చూసి, తర్వాత వేరే వాళ్ళని చూసి, అన్నిటి చూసి ఇన్స్పైర్ అయ్యి చేసేటటువంటి పనులు. వాస్తవానికి మానవ జీవితంలో కర్మ కంటే కూడా ప్రతికర్మ ఎక్కువ చేస్తారు. మీరు గమనించండి. స్వతహా మనం చేసుకునేటటువంటి పనులు, అసలు వాస్తవానికి కర్మ అనేది ఏం లేదు నాకు తెలిసి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లాడు భూమి మీద పుట్టాడు. పుట్టాక వాడు ఫుడ్ ఎలా తినాలి, ఎలా నడవాలి, అవునా, ఎలా నిద్రపోవాలి, అవునా, ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నాడు? కొన్ని ప్రకృతి సిద్ధంగా కొన్ని జరుగుతాయి, సహజంగా జరుగుతుంది. నిద్ర సహజంగా వస్తుంది, తర్వాత శారీరక అభివృద్ధి సహజంగా జరుగుతుంది, అవునా, మెలకువ సహజంగా వస్తుంది. కొన్ని లోపల సిస్టమ్స్, కొన్ని రకాల సిస్టమ్స్ ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా జరుగుతున్నాయి. కానీ ఆ పిల్లాడు ఎదిగేటటువంటి క్రమంలో, అంటే ఎదుగుతున్న క్రమంలో ఎవరిని చూసి ప్రేరణ పొందుతాడు? తల్లిదండ్రులను చూస్తాడు, అవునా? తను స్వతహా చేసుకునేది ఏంటి అంటే ఎదుటి మనిషి యొక్క ప్రమేయం లేకుండా తను స్వతహా చేసే పనులు ఏంటి? నిద్రపోవడం, మేల్కొనడం, అవునా? తర్వాత కాలకృత్యాలు తీర్చుకోవడం, ఇదంతా కూడా ప్రకృతి సిద్ధంగా జరుగుతుంది మనిషికి. అంటే వేరే వాళ్ళ ప్రమేయం అవసరం లేదు. అది నీ లోపల నీకు ప్రేరణ వస్తుంది, ఒక ఫీల్ వస్తుంది, ఇన్నర్గా జరుగుతుంది. ఇది మాత్రమే కర్మ మనిషి జీవితంలో చెప్తున్నాను నేను మీకు. తర్వాత ఈ పెరిగేటటువంటి క్రమంలో నడవడం, తర్వాత చూడడం, మాట్లాడడం, అవునా? తల్లిదండ్రులు చూసి నేర్చుకోవడం, ఇది వీళ్ళని చూసి నేర్చుకోవడం, వాళ్ళ ఇదంతా ఏంటి? ప్రతికర్మ. ఇది నీకు నువ్వుగా చేయవు, వేరే వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయి నేర్చుకొని చేస్తావు. ఇది అర్థమైందా? మాట్లాడడము, నడవడము, పాకడము, అవునా? మెల్లమెల్లగా మెల్లమెల్లిగా కొన్ని రకాల కర్మలు, అంటే లీస్ట్లో లీస్ట్ కొన్ని రకాల కర్మలు మాత్రం ప్రకృతి సిద్ధంగా స్వతహా చేసుకునేవి కొన్ని మాత్రమే ఉంటాయి. కానీ ఎక్కువ శాతం మనిషి జీవితంలో ప్రతి కర్మనే ఎక్కువ ఉంటుంది, ప్రతిక్రియ ఎక్కువ ఉంటుంది, అవునా? తల్లిదండ్రులు ఏది మాట్లాడితే అది చూసి మనం మాట్లాడతాం, అవునా? వాళ్ళు ఏది చేస్తే వాళ్ళని చూసి మనం యాక్షన్ చేస్తాం. వాళ్ళు ఇట్లా నడవమంటే అట్లా నడుస్తాం, ఇట్లా ఇది ఇలా చేయాలి అలా చేయాలని చెప్తూ ఉంటే అలా మనం చేసుకుంటూ వస్తూ ఉంటాం. దీన్ని మనం కర్మ అంటామా? ప్రతికర్మ. ఇలా జీవితంలో ఎన్ని రకాల ప్రతికర్మలు చేస్తాం మనం? ఇక పెరిగేటటువంటి క్రమంలో తల్లిదండ్రులు ఏం చేస్తారు? అందరు పిల్లలు చదువుకుంటున్నారు, వీడు కూడా చదువుకోవాలని బడికి పంపిస్తారు. ఆ చదువు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే పేరెంట్స్ని చూసి, ఇంట్లో మనకంటే పెద్దవాళ్ళని చూసి, లేదా పక్కింటి వాళ్ళని చూసి, ఎదురింటి వాళ్ళని చూసి మనకు కూడా చదువుకోవాలి అనిపిస్తుంది. దీన్ని ఏమంటారు? ఇది కర్మ కాదు, ప్రతికర్మ. తర్వాత బడికి వెళ్తారు, తర్వాత పిల్లలను చూస్తారు, టీచర్లను చూస్తారు, రకరకాల మనుషులు, వాళ్ళు కూడా వాళ్ళకి మనం కూడా ఎదగాలి, వాళ్ళకి మనం కూడా బాగా ఫస్ట్ ర్యాంక్ రావాలి, సెకండ్, ఇదంతా కూడా ప్రతికర్మ, అవునా? ఇతర కెరీర్ డెవలప్మెంట్కి వెళ్తున్నప్పుడు, ఎడ్యుకేషన్ అయిపోయి కెరీర్ డెవలప్మెంట్లో పోతున్నప్పుడు ఒకళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే అందరు దానికే పోతారు. అదే వాళ్ళు బాగుపడ్డారు మనం కూడా బాగుపడాలి అంటే ఇట్లా ఒక ప్రతిదీ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 80% మనిషి జీవితం అంతా కూడా ప్రతి కర్మనే, ఇక్కడ కర్మ లేదు, అవునా? ఒకళ్ళు పెళ్లి చేసుకున్నారు వీళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఒకళ్ళు ఇల్లు కట్టారు వీళ్ళు ఇల్లు కడతారు, ఒకళ్ళు ఇంట్లో ఏదో కొనుక్కున్నారు వీళ్ళు కొంటారు. అంటే ఎక్కువ శాతం అన్నీ కూడా ప్రతి కర్మలోనే వెళ్ళిపోతుంది జీవితం అంతా, కానీ కర్మలో వెళ్ళట్లేదు.
అయితే ఎప్పుడైతే ఈ కర్మ అనేది నువ్వు స్వతహా నీకు నీవుగా ఎవరి యొక్క ప్రమేయం లేకుండా, ఇన్స్పైరింగ్ లేకుండా నువ్వు స్వతహా చేసుకునేటటువంటి పనులు మనిషి జీవితంలో ఎంత ఉంటాయంటే 20% ఉంటాయి. మిగతాదంతా ప్రతి కర్మనే. సమాజాన్ని చూసి, మనుషులను చూసి, దేశాన్ని చూసి, దీన్ని చూసి, దాన్ని చూసి, ప్రేరణ పొంది, ప్రకృతిని చూసి, ఇదంతా కూడా ప్రతిక్రియ. ఓకే, నెక్స్ట్ స్టేజ్ ఏంటి? ఈ ప్రతిక్రియ ప్రతికర్మ దాటాక ఏంటంటే సకర్మ. అంటే ఈ ప్రతికర్మలో మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. మంచి కంటే కూడా చెడు ఎక్కువ ఉంటుంది ప్రతికర్మలో. తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే ఈ మంచి చెడు చేసుకుంటూ చేసుకుంటూ ఒక స్టేజ్కి వచ్చాక ఏమవుతుందంటే నెక్స్ట్ సకర్మలోకి వస్తాం. సకర్మ అంటే సత్కర్మ. సత్కర్మ ఏంటి అంటే దానం చేయడం, ధర్మం చేయడం, పుణ్యం చేయడం, సేవ చేయడం, ఇదంతా ఏంటి? సత్కర్మ. ఈ సత్కర్మలో వెళ్తున్నటువంటి క్రమంలో అక్కడ ఏం జరుగుతుంది అంటే కొంత మనసు శుద్ధి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కొంత నెగిటివిటీ వదిలేసి పాజిటివిటీలోకి వస్తారు కాబట్టి మనసు శుద్ధి జరుగుతూ ఉంటుంది. కొన్ని రకాల పనులు మారిపోతూ ఉంటాయి, మనిషి జీవిత విధానం మారిపోతూ ఉంటుంది. ఈ మారిపోతూ మారిపోతున్నటువంటి క్రమంలో మెల్లమెల్లగా ఇలా చేస్తూ చేస్తూ సత్కర్మలు చేస్తూ చేస్తూ కొంచెం పుణ్యపార్మి అనేది పెరిగాక అప్పుడు ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా రావడము, లేదంటే గురువు దగ్గరికి రావడము, ఇలా కొన్ని జరుగుతాయి. సో మంచి చెడు ఏదో ఒక సరే ఆ బాధ గురువ బోధ గురువ ఇదంతా పక్క పెడితే ఒక గురు పరంపరలో రావడం అనేది మొదలవుతుంది. ఈ వస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఏం జరుగుతుంది అంటే లైఫ్ టర్న్ అవుతుంది. టర్న్ అయిపోయి కొంత సాధన మొదలు పెడతారు, ధ్యానము, యోగము, ఏదో ఒక సాధన మొదలు పెడతారు. ఈ మొదలు పెడుతున్నటువంటి క్రమంలో ఏమవుతుందంటే ఈ సత్కర్మ అనేది పెరుగుతుంది. ఈ రజోగుణం తమో గుణం వెళ్ళిపోయి సత్వగుణం అనేది స్లోగా వస్తూ ఉంటుంది. అంటే జీవితాన్ని మార్చుకోవడం, జీవిత విధానాన్ని మార్చుకోవడం, రకరకాల అలవాట్లను మార్చుకోవడం, అంటే కొంత కొంత పవిత్రతలోకి వెళ్ళడం, ఇదంతా బయట కర్మలు, ఇదంతా సత్కర్మలోకి వచ్చేస్తారు. ఈ సత్కర్మ చేస్తూ చేస్తూ ఎవరైతే పరిపూర్ణంగా ధ్యాన స్థితిని లేదా పరిపూర్ణంగా ఒక కార్మిక్ స్టేట్ని అందుకుంటారో వాళ్ళు అకర్మలోకి వచ్చేస్తారు. అకర్మ అంటే ఏంటంటే ధ్యానపూర్వకంగా చేసేటటువంటి పనులు. అక్కడ కర్మలో ఏం జరిగింది? శరీరము, మనస్సు, హృదయాన్ని లగ్నం చేసి పని చేయడం కర్మ అన్నాం. ప్రతి కర్మలో ఏం జరిగింది? అక్కడ శరీరము, మనస్సు లగ్నం కాదు, వేరే వాళ్ళు చేస్తే మనం చేసేస్తాం. అక్కడ మన మనసు ఇన్వాల్వ్ అవుతుందా కాదా, శరీరం ఇన్వాల్వ్ అవుతుందా కాదా, అంటే హృదయం ఇన్వాల్వ్ అవుతుందా, అదంతా పట్టించుకోం. వాళ్ళు చేశారు కదా, ఏదైనా సరే మనం చేయాలి. అంటే ఇక్కడ ఏకాగ్రం అనేది ఉండదు, ప్రతి కర్మలో ఏకాగ్రం ఉండదు. ఇప్పుడు ఎవరో తిడతారు, మనకు కోపం వచ్చేస్తుంది.
తర్వాత ఎవరో నిందలేస్తారు, మనం ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం. తర్వాత ఎవరో అవమానిస్తారు, మనం బాధపడతాం, దుఃఖపడతాం. ఇదంతా ఏంటి? ప్రతికర్మ. ఇప్పుడు వాడు చెడ్డవాడు, నీ శత్రువు, నిన్ను నిందించాడు, నిన్ను అవమానించాడు, లేదా మోసం చేశాడు. వాడి స్వభావం ప్రకారం వాడు చేశాడు, వాడు నీకు శత్రువుగా అదే చేస్తాడు. కానీ దీనికి నువ్వు రియాక్ట్ అవ్వాలా వద్దా అనేది నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు దాన్ని ఎంత తీసుకోవాలి లోపలికి, ఇది మనం శరీర పరిధిలో ఉంచాలా, మనసు పరిధిలో తీసుకుంటామా, హృదయ పరిధిలో తీసుకుంటామా అనేది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది కేవలం శరీర పరిధిలో తీసుకుంటారు, దాన్ని బయటికి పంపించేస్తారు, అంత ప్రభావం వాళ్ళ మీద ఉండదు. కొంతమంది మనసు పరిధిలో తీసుకుంటారు, దాన్ని కొంతకాలం మోస్తారు, తర్వాత మెల్లమెల్ల జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతుంది. కొంతమంది హృదయ పరిధిలో తీసుకుంటారు, జీవితాంతం నాతోనే బతుకుతారు. హృదయ పరిధిలోకి ఎప్పుడైతే వెళ్తుందో అది అంత ఈజీగా పోదు, అదొక సంస్కారం అయిపోతుంది. ఒక దాన్ని ఏమంటారు, రాతి మీద చెక్కినటువంటి సంస్కారం ఎంత బలంగా ఉంటుందో హృదయంలో నాటుకుపోయినటువంటి కొన్ని రకాల స్థితులు కూడా అలాగే ఉంటాయి. సో అట్లా ఏమవుతుందంటే ప్రతికర్మ ఎక్కువైపోతుంది. ఈ ప్రతికర్మ ఎక్కువైపోయి ఎక్కువైపోయి ఇందులోనే మంచి చేస్తాడు, చెడు చేస్తాడు, మంచికి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు, చెడుకి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. ఈ జరుగుతున్నటువంటి క్రమంలో మెల్లమెల్లగా సత్కర్మలోకి వస్తాడు. కొంచెము ఎక్కడో ఒక అనుభవం జరిగి ఒక స్థితి, ఒక అట్లీస్ట్ ఒక జ్ఞానం అనేది పక్కకు పెడితే అట్లీస్ట్ ఒక నేను మనిషిలాగా బతకాలి, ఇన్నాళ్ళు నా లైఫ్ ఇలా ఉండద్దు, నేను కొన్ని మంచి పనులు చేయాలి, చెడు చేయడం వల్ల నేను ఇంత నష్టపోయాను నా లైఫ్లో, ఇది నా లైఫ్ కాదు, నేను మార్చుకోవాలి, నేను మంచిగా మారాలి అనుకున్న వాళ్ళు సత్కర్మలోకి వచ్చేస్తారు. సత్కర్మలోకి వచ్చాక ఏమవుతుంది, కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటారు. మంచి పనులు చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ పుణ్యపారమిత వల్ల మళ్ళీ ఒక గురువు దగ్గరికి వెళ్ళడము, లేదంటే ఒక గురు పరంపరలోకి వెళ్ళడము, ఒక సాధనలోకి వెళ్ళడము, లేదంటే ఒక మంచి మార్గాన్ని ఎంచుకోవడము జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి క్రమంలో ఏం జరుగుతుందంటే అక్కడ వీళ్ళకి జీవితంలో చాలా కష్ట నష్టాలు ఎదుర్కొంటారు. కర్మ చేసేటప్పుడు, ప్రతి కర్మ చేస్తున్నప్పుడు, ఈవెన్ సత్కర్మ చేస్తున్నప్పుడు కూడా చాలా మంచి చెడు అన్నీ జరుగుతాయి, అన్ని రకాల అనుభవాలు జరుగుతాయి. అయితే ఎప్పుడైతే వీళ్ళు అకర్మలోకి వస్తారో, అంటే ధ్యానపూర్వకంగా పనులు చేయడం అంటే ఏంటంటే, ధ్యానపూర్వకంగా పనిచేయడం అంటే ఏంటి, శరీరాన్ని, మనసుని, హృదయాన్ని శూన్యం చేసి చేసేటటువంటి పనులు. అంటే అక్కడ కర్మ మాత్రమే ఉంటుంది, కానీ కర్త ఉండడు. కర్మ జరుగుతూ ఉంటుంది, అది ఎట్లా జరుగుతుంది, సాక్షిభావంలో ఉండి జరుగుతూ ఉంటాయి. పని మాత్రమే జరుగుతుంది, కానీ కర్త అనేవాడు ఉండడు అక్కడ. అంటే నేను చేస్తున్నా, ఇది నాది, ఇది నేను, నేను వాళ్ళకి అంటే నాది నేను అనేటటువంటి భావం వెళ్ళిపోతుంది అక్కడ. అంటే పనిని పని కొరకే చేస్తారు, కానీ ఇది నా పని, వాళ్ళ పని, ఇది నాది, అది వాళ్ళది అనే డీవియేషన్స్ ఉండవు అక్కడ. అకర్మ అంటే ఏంటంటే డీవియేషన్స్ ఉండవు. నేను నాది అనేటటువంటి ఆ భావన, నేను నాది నావారు అనేది వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళిపోతుంది? అకర్మలో. అంటే కర్మ, ప్రతికర్మ, సత్కర్మలో నేను నాది నావారు ఉంటుంది. మనం సత్కర్మలు చేస్తాము. ఎట్లా చేస్తాము? ఫస్ట్ ఎవరికి సాయం చేస్తావు? నీ కుటుంబాన్ని చేస్తావు, నీ బంధువులకు చేస్తావు, స్నేహితులు చేస్తావు, నా అని అనుకున్న వాళ్ళకి చేస్తావు ఫస్ట్. నా అని అనుకున్న వాళ్ళకి చేసి పరాయి వాళ్ళు ఎవరన్నా వచ్చి ఏదైనా అడిగితే వీళ్ళకి ఇచ్చినంత ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇయ్యవు నువ్వు. ఎందుకంటే అక్కడ నా వాళ్ళు నీ వాళ్ళు కాదు కదా. ఇంకొకటి, ఇంకొంతమంది ఎంత ఘోరంగా ఉంటారంటే ఎవరికైనా హెల్ప్ చేయాలంటే వీళ్ళు మన కులమా, మన మతమా, మన జాత్యా, మన దేశస్థుడా, మన ప్రాంతం వాడా, వీడు కాదు కదా, మనం ఎందుకు చేయాలి వాడికి అని ఇన్ని క్రైటీరియాస్ పెట్టుకొని వాడికి హెల్ప్ చేస్తారు అక్కడ. ఇది సత్కర్మ కాదు, ఇది దుష్కర్మనే. సత్కర్మ అంటే ఏంటి? ఎలాంటి విభేదాలు లేకుండా నిష్పక్షపాతంగా నేను మనిషిని, వాడు మనిషి, మానవత్వంతో, ఒక కరుణతో, ప్రేమతో చేసేది సత్కర్మ. అందుకని ఇన్ని రకాల డీవియేషన్స్ పెట్టుకొని చేసేది సత్కర్మ కాదు, దుష్కర్మ అనేది. అంటే ఇంకా ప్రతిక్రియలోనే ఉన్నాడు, ఇంకా సత్కర్మలోకి రాలేదు. సత్కర్మ అంటే ఒక విధంగా చెప్పాలంటే నిష్పక్షపాతంగా ఎలాంటి విభేదాలు లేకుండా నేను మనిషిని, తను మనిషి అని మానవత్వంతో చేసేటటువంటి పని, ఒక సేవ, ఒక దానం, ఒక పుణ్యం. ఇదేంటి? సత్కర్మ. ఇక్కడ మళ్ళీ ఏదన్నా మనము డొనేట్ చేసినప్పుడు ఆశ్రమానికి ఇస్తామా, మనుషులకు ఇస్తామా, ఎవరికి ఇస్తామా? ఇచ్చేవాడికి అహంకారం ఉండద్దు, ఇచ్చేవాడికి అహంకారం ఉండద్దు, తీసుకునేవాడిని తక్కువ అనుకోవద్దు. ఇది తీసుకునేవాడిని తక్కువ అనుకోవద్దు, ఇచ్చేవాడికి అహంకారం ఉండద్దు. ఇది లేకుండా మనం ఏదైతే చేస్తామో అది సత్కర్మ. అక్కడ నేను నాది, ఇది నా డబ్బు నేను ఇస్తున్నా, ఇది నా ఇల్లు నేను ఇస్తున్నా, ఇది నేను సంపాదించా నేను ఇస్తున్నా, ఇది నాది నేను ఉన్నంత వరకు అది సత్కర్మ కాదు. లేదంటే నేను దేనికో డొనేట్ చేసా, నాకు అక్కడ నా పేరు రావాలి, నా ఊరు రావాలి, నా శిలాఫలకం రావాలి, నేను చచ్చిపోయాక నా విగ్రహం రావాలి, ఇలా ఎంతమంది ఎక్స్పెక్ట్ చేసి చేస్తారు? అంటే ఎక్కడైతే ఆశించి చేస్తారో అది సత్కర్మ కాదు. నిష్పక్షపాతంగా చేస్తున్నావు అంతే, ఇచ్చేసావా మర్చిపో అంతే, తర్వాత ఏం జరిగితే అది జరుగుతుంది.
సో కాబట్టి ఈ సత్కర్మ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు అకర్మలోకి వచ్చేస్తారు. అంటే ఇక్కడ సత్కర్మ ఎప్పుడైతే ఈ అహంకారం లేకుండా, సంకుచితం లేకుండా, ఈ నెగిటివిటీస్ లేకుండా, కామ క్రోధ లోభ మోహ ఈర్ష్య ద్వేషాలు ఇదేది లేకుండా, మదమత్సర్యాలు లేకుండా నువ్వు ఏదైతే ఒక సహాయం చేసినా ఒకటి ఏది చేసినా అది సత్కర్మ కింద వస్తుంది. ఈ సత్కర్మ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు నీకు తెలియకుండానే నీ శరీరము, మనస్సు, హృదయం శుద్ధి అక్కడ జరుగుతుంది శుద్ధి. అహంకారం జీరో అయినప్పుడు అక్కడ శుద్ధి జరుగుతుంది. ఎప్పుడైతే అక్కడ శుద్ధి జరుగుతుందో నెక్స్ట్ స్టేజ్లో ఏం జరుగుతుందంటే అకర్మలోకి వచ్చేస్తావు. అకర్మలోకి వచ్చినప్పుడు ఈ కర్మ, ప్రతికర్మ, సకర్మలో కర్త అనేవాడు ఉంటాడు, కర్మ ఉంటుంది. కానీ అకర్మలో ఏంటంటే కర్త ఉండడు, కేవలం కర్మ మాత్రమే ఉంటుంది. చేసేవాడు ఉండడు, పని మాత్రమే మిగులుతుంది. దీనికి ఒక చిన్న కథ చెప్తాను నేను మీకు. ఏంటి అంటే ఒక శిల్పకారులు, ముగ్గురు శిల్పకారులు శిల్పాలు చెక్కుతూ ఉంటారు ఒక దేవాలయం కట్టే చోట. అయితే ఒక ధర్మకర్త వచ్చేసి వీళ్ళ యొక్క స్వభావం అర్థం చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు వచ్చేసి ఎలా అంటే వీళ్ళు ఎలాంటి భావంతో వాళ్ళ శిల్పాన్ని చెక్కుతున్నారో ఆ భావం అనేది ఆ శిల్పంలో వచ్చినప్పుడు దాని ఆకృతి కరెక్ట్గా రాదు అనేటటువంటిది వాస్తుశిల్ప శాస్త్రంలో ఒకటి ఉంది, ఒక సిద్ధాంతం ఉంది దాంట్లో. కాబట్టి వీళ్ళ భావం కూడా ఇంపార్టెంట్. అంటే వీళ్ళు రాక్షస మనస్తత్వం చేస్తే ఒక రాక్షస విగ్రహం లాగా వస్తుంది, వీళ్ళు దైవిక మనస్తత్వం చేస్తే అలాంటి విగ్రహం వస్తుంది. ఇప్పుడు చిత్రకారుడు చిత్రం వేసేటప్పుడు వాడి మనస్తత్వం ఎట్లుంటే ఆ చిత్రం అట్లా ఉంటుంది. కాబట్టి శిల్పం చెక్కేటప్పుడు కూడా అలా ఉండాలి అని వాళ్ళ మనస్తత్వాన్ని చెక్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ మనస్తత్వాన్ని చెక్ చేస్తున్నప్పుడు అక్కడ ఏం జరిగేది అంటే ఆ ధర్మకర్త కూడా చెక్ చేయడానికి వచ్చాడు ఆ శిల్పకారుల్ని. ఫస్ట్ వాడి దగ్గరికి వెళ్తాడు, బాబు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏమయ్యా చూస్తా అడుగుతున్నావు కనబడతలేదా అని అన్నాడు. అతని మనస్తత్వం ఎలా ఉంది? ఇరిటేటింగ్గా ఉంది, కోపంగా ఉంది, ఫ్రస్ట్రేషన్తో ఉంది. ఇది అయిపోయింది. రెండో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు, మళ్ళీ అదే ప్రశ్న అడుగుతాడు, బాబు ఏం చేస్తున్నావు అని. ఏముంది, ఇతను ధర్మకర్త అన్న విషయం వాళ్ళకి తెలియదు, మామూలుగా వెళ్తాడు చెక్ చేయడానికి. ఏం చేస్తున్నావు అని అడిగితే, ఏముంది నా భార్య పిల్లల్ని పోషించుకోవాలా, నాకు ఈ పని తప్పించి వేరే పని రాదు కాబట్టి ఇది చేస్తున్నాను అంటాడు. ఇతనికి పని మీద శ్రద్ధ లేదు. ఒకడేమో కోపంతో చేస్తున్నాడు, ఒక ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నాడు, ఇంకోడేమో పొట్టగుడ్డి కోసం చేస్తున్నాడు. మళ్ళీ మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసి బాబు ఏం చేస్తున్నావు అంటే అప్పుడు అతను ఏం చెప్తాడంటే, ఈ రాయిలో భగవంతుడు ఉన్నాడు, చుట్టూ పేరుకుపోయిన రాయిని తీసేస్తున్నా అని అంటాడు. అంటే నేను శిల్పాన్ని చెక్కుతున్నా అనేటటువంటి భావం కూడా లేదు. ఇదేంటి? ఇది అకర్మ. మూడో వ్యక్తి చేసేది అకర్మ. మొదటి వ్యక్తి చేసేది ఏంటి? ప్రతికర్మ. రెండో వ్యక్తి చేసేది ఏంటి? కర్మ.
అంటే అక్కడ కోపం, ద్వేషం ఏం లేదు. అరే నాకు ఇదే వచ్చు కాబట్టి ఇది చేస్తున్నా, ఏదో చేస్తున్నా, ఇది కర్మ. అంటే శిల్పాన్ని చెక్కుతున్నాడు, ముగ్గురు చెక్కుతున్నారు, కానీ మొదటి వాడిది ప్రతిక్రియ, రెండో వాడిది కర్మ, మూడో వాడిది ఏంటి అకర్మ. అక్కడ నేను శిల్పాన్ని, నేను శిల్పకారుణ్ణి, నేను శిల్పాన్ని చెక్కుతున్నా, తర్వాత ఇది నేను చెయ్యాలి అని లేదు. నేను ఈ రాయిలో దేవుడు ఉన్నాడు, చుట్టూ పేరుకుపోయిన రాయిని తీసేస్తున్నా అని అన్నాడు. ఇది అకర్మ. అంటే అక్కడ కర్త అనేవాడు లేడు, కేవలం కర్మ ఉంది అక్కడ. ఇది అకర్మ. ఇది ధ్యానపూర్వకంగా చేసే పనులు ఇలా ఉంటాయి. ఇక లాస్ట్ది ఏంటంటే నిష్కామ కర్మయోగం. అయితే ఈ కర్మ, ప్రతికర్మ, సకర్మ, అకర్మలో కొంత స్వార్థం ఉంటుంది, ఫలాపేక్ష అనేది ఉంటుంది. కర్మ చేసేటప్పుడు ఫలాపేక్ష ఉంటుంది, ప్రతి కర్మ చేసినప్పుడు 100% ఉంటుంది, అవునా? తర్వాత ఈ యొక్క సకర్మ చేసేటప్పుడు కూడా ఉంటుంది, అకర్మ చేసేటప్పుడు కూడా బాహ్యంగా నీకు కనబడదు, కానీ సూక్ష్మంగా ఏదో ఒక టార్గెట్ ఉంటుంది దాంట్లో. కానీ ఎప్పుడైతే నిష్కామ కర్మయుగంలోకి వచ్చేసినప్పుడు ఆ ఫలాపేక్ష కూడా వెళ్ళిపోతుంది. ఆ ఫలాపేక్ష వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ మనిషి కర్మయోగం ద్వారా జ్ఞానోదయాన్ని అందుకుంటాడు. అదే మీరు చెప్పింది, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతురువు మా సంగోస్తవాని కర్మణి. అంటే కర్మ చెయ్యి కానీ ఫలితాన్ని ఆశించకు, ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మ చెయ్యి. ఎప్పుడు చేస్తాడు మనిషి? నిష్కామ కర్మయోగి అయినప్పుడు చేస్తాడు. కేవలం పనిని పని కొరకు చేస్తాడు కానీ ఫలితాన్ని ఆశించడు. ఇదే స్థితప్రజ్ఞత, ఇదే కర్మయోగం. ఎవరైతే ఇన్ని స్టేజెస్ దాటి నిష్కామ కర్మయోగంలోకి వస్తారో వాళ్ళు కర్మయోగం ద్వారా జ్ఞానోదయాన్ని అందుకుంటారు. ఇదొక స్థితి. తర్వాత భక్తి యోగం. ఈ భక్తి యోగం ఏంటి? మనిషి ఈ యొక్క విగ్రహారాధన, ఈ గౌణి భక్తి, ప్రార్థనలు, పూజలు, నమాజ్లు, ఈ చెట్లను మొక్కడం, పుట్టలను మొక్కడం, గుట్టలెక్కడం, పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు, గంగలో మునగడం, ఇదంతా ఏంటి? గౌణి భక్తి. ఈ గౌణి భక్తిలో భగవంతుడు అంటే ప్రేమ కాదు, భగవంతుడు అంటే భయం, పాపం అంటే భయం, పాపం అంటే భయం, భగవంతుడు అంటే భయం. తర్వాత ఈ యొక్క భగవంతుడు అంటే భయం, పాపం అంటే భయం, తర్వాత ఈ కర్మ అంటే భయం, కర్మ అంటే భయం, జన్మలంటే భయం, కాబట్టి మొక్కుతారు. ఇక్కడ ప్రేమ ఉండదు. They are not God loving people, God feared people వీళ్ళంతా. భగవంతుడు అంటే భయంతో, అది మృత్యు భయం కావచ్చు, జీవిత భయం కావచ్చు, కష్టాల భయం కావచ్చు, దుఃఖ భయం కావచ్చు, ఏదైనా కావచ్చు. సో దీనికి ఆ విధంగా చేస్తారు అన్నట్టు. అది చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏమైతుందంటే చాలామంది జీవితాలు అక్కడే సమాప్తం అయిపోతాయి.
95% మంది జీవితాలు అక్కడే సమాప్తం అయిపోతాయి గౌణి భక్తి దగ్గరే. సోకాళ్ళు ఇవాళ రేపు ప్రపంచంలో మనం చూస్తున్నటువంటి ఈ భక్తులంతా అలాంటి వాళ్ళే. ఎవరో కొంతమంది రేర్గా ఈ యొక్క గౌణి భక్తి నుంచి పరాభక్తిలోకి వెళ్తారు. పరాభక్తిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ ఇక్కడ గురువు ద్వారానే జరుగుతుంది. ఇది కూడా గురువు ద్వారా జరిగినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? నవవిధ భక్తి సూత్రాలు: శ్రవణం, మననం, కీర్తనం, నిధిధ్యాసనం, దాస్యము, సఖ్యము, శ్రద్ధ, సమర్పణ, ఆత్మనివేదన. ఈ నవవిధ భక్తి సూత్రాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు అక్కడి నుంచి ఈ యొక్క స్టేట్కి వెళ్తారు. ఆ స్టేట్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళు పరాభక్తిలోకి వెళ్తారు. పరాభక్తిలోకి వెళ్ళినప్పుడు భక్తి యోగంలో ప్రవేశిస్తారు. భక్తి యోగం అంటే ఏంటి? భక్తి యోగం అంటే ఏంటంటే హృదయంతో జీవించడం, హృదయ కమలం. కర్మయోగంలో శీలకమలం వికసిస్తుంది, భక్తి యోగంలో హృదయ కమలం వికసిస్తుంది. హృదయ కమలం ఎట్లా వికసిస్తుంది? ప్రేమ, కరుణ, మానవత్వం, జాలి, దయ, మైత్రి ఇవన్నీ ఒక ఫ్లరిషింగ్ జరిగినప్పుడు హృదయ కమలం వికసించినప్పుడు అక్కడ ఇక మనసు ఉండదు, ఇంకా మనసు ఉండదు, ఇంద్రియాలు ఉండవు, కేవలం ఒక స్పందన, ఒక ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ అనేది భగవంతుడి పైన లగ్నం చేసినప్పుడు, అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి అన్ని రకాల స్పందనలు వెళ్ళిపోయాక ఒక లాస్ట్కి వచ్చే స్పందన అది భగవంతుడిది, అది భక్తి పరాకాష్ఠ. అది ఆ స్థితిలోకి వెళ్ళినప్పుడు అక్కడ మనిషి భక్తి యోగంలో ప్రవేశిస్తాడు. అంటే ఎవరి చైతన్యం అయితే హృదయ చక్రానికి వస్తుందో అక్కడ భక్తి ఫ్లరిషింగ్ అయినప్పుడు హృదయ కమలం వికసిస్తుంది. అంటే కర్మయోగంలో శీలకమలం, తర్వాత హృదయంలో భక్తి యోగంతో హృదయ కమలం వికసిస్తుంది. ఈ హృదయ కమలం వికసించిన వాళ్ళు మెల్లమెల్లగా జ్ఞానోదయాన్ని అందుకుంటారు. ఇలా చైతన్య మహాప్రభు, మీరాబాయి, సోకాళ్ళు భక్తులంతా, కబీరు, రవిదాస్ వీళ్ళంతా కూడా అట్లా జ్ఞానాన్ని అందుకున్న వాళ్ళు. ఇక జ్ఞానయోగానికి వచ్చినప్పుడు, జ్ఞానయోగం అంటే ఏంటంటే ఎప్పుడైతే ఈ హృదయ కమలం వికసిస్తుందో అప్పుడు సత్యం అనేది వాళ్ళ లోపల ఒక ప్రేరణ పొందుతుంది అన్నట్టు. సత్యం వికాసం అనేది జరుగుతుంది. సత్యం యొక్క పరాకాష్ఠకి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది అంటే వాళ్ళకి ఆంశిక సత్యము, భౌతిక సత్యము, పదార్థ సత్యము, పారమార్థిక సత్యము, సంపూర్ణ సత్యం అర్థమైపోతుంది. ఈ సంపూర్ణ సత్యం ఎప్పుడైతే అర్థమైపోతుందో అక్కడ వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఆ జ్ఞానయోగం ద్వారా వాళ్ళు జ్ఞానోదయాన్ని అందుకుంటారు. అంటే ఈ భక్తి పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు జ్ఞానం అయిపోతుంది. ఇప్పుడు కర్మ పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు భక్తిలాగా మారుతుంది, భక్తి పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు జ్ఞానంలాగా మారుతుంది, జ్ఞానం పరాకాష్ఠకి వెళ్ళినప్పుడు జ్ఞానోదయం అందుకుంటారు. ఇది ఒకదానికొకటి లింకప్ అన్నమాట.
ఒకటి ఉంటే ఇంకోటి ఉంటుంది. ఒకటేమో శరీర పరిధి, మనస్సు పరిధి, రెండోది హృదయ పరిధి, సో నాలుగోది ఇంద్రియాల పరిధి, అవతలది ఇంద్రియాల అవతల పరిధి, ఇంద్రియాతీత అవస్థ. సో ఇది సంపూర్ణమైనటువంటి మార్గము. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ మూడు మార్గాలు ఒకదానికొకటి లింకప్, ఇది వేరు అది వేరు కాదు, ఒకటే. ఒక శరీరంలో మూడు భాగాల్లాగా, కింద మూడు చక్రాలు అధమలోకాలు, ఇది కర్మయోగం. ఈ హృదయ చక్రం మధ్యస్థం, ఇది మనుష్యలోకం, దైవిక లోకం. కొంచెం పైకి వెళ్తే దైవం, అంతే. ఒకటి కర్మ, రెండోది భక్తి, మూడోది జ్ఞానం. జ్ఞానం పరాకాష్ఠకి వెళ్తే మనిషి సంపూర్ణమైనటువంటి ఆ అంతిమ సత్యాన్ని తెలుసుకుంటాడు. సో ఇది దానికి ఒక ఈ స్థితిని మనం అందుకొని వెళ్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే మనం సంపూర్ణంగా ఒక స్టేజ్ని అందుకోగలుగుతాం. సో ఈ మూడు ఒకదానికొకటి లింకప్ అయిపోయి ఉంటాయి అన్నట్టు.